Hi, welcome to our channel. తక్కువ టైంలో తక్కువ ఖర్చుతో సింపుల్గా చేసుకునే atukula mixture అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఎటువంటి డీప్ ఫ్రై లేకుండా వన్ మంత్ అయినా సరే స్టోర్ చేసుకునేలాగా ఉంటుందండి. మరి ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దామా. నాన్ స్టిక్ లాంటివి కాకుండా ఇలాంటి ఐరన్ కడాయి లాంటివి తీసుకోవాలండి. తీసుకున్న అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత వన్ కప్ పీనట్స్, అదేనండి గ్రౌండ్ నట్స్ వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన వేగిపోతే లోపల వేగవండి. ఇదిగోండి, వేగిపోయిన తర్వాత తీసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు జీడిపప్పు కూడా వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకొని వేగిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం కొంచెం కరివేపాకు అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా వేగిన తర్వాత ఇదిగోండి, ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న అటుకులను వేసుకోవాలండి. నేనైతే టూ కప్స్ వేసుకుంటున్నాను. టూ కప్స్ అటుకుల్ని వీటిని బాగా కలిపేసుకొని ఇది ఒక పావు గంట సేపు లో ఫ్లేమ్లో అంటే సిమ్లో పెట్టుకొని బాగా ఎర్రగా వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. అటుకుల్ని ఫ్రై చేసేటప్పుడు గరిటెతో వీటిని కలుపుతూ చేసుకోవాలండి, లేదంటే అటుకులు కింద మాడిపోతూ ఉంటాయి. చూసుకుంటూ కలుపుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలాగ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం అటుకుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే బ్లాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. బ్లాక్ సాల్ట్ లేని వాళ్ళు ఉప్పుని యాడ్ చేసుకోవచ్చండి. ఉప్పు కంటే బెస్ట్ బ్లాక్ సాల్ట్ అండి. మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. సో ట్రై చేయండి ఒకసారి, లేదంటే సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకుని వీటిని టూ మినిట్స్లో ఫ్లేమ్ మీద టోస్ట్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం వేయించుకుని ఉంచుకున్న జీడిపప్పు అలాగే మనం పల్లీలు కూడా వేయించుకున్నాం కదా, ఆ పల్లీలను కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ వేగిన శనగపప్పు అండి, వేపిన శనగపప్పు కూడా హాఫ్ కప్ వేసుకొని వీటిని బాగా టోస్ట్ చేసుకోవాలి. ఒక్క టూ మినిట్స్లో ఫ్లేమ్ మీద పెట్టుకొని టోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఏమి వేయించక్కర్లేదండి. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో తక్కువ టైంలో అయిపోయే మిక్చర్ అండి. చాలా బాగుంటుంది. చూసారు కదా, నచ్చింది కదా, ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Please subscribe. Thanks for watching.